ఎందుకంటే బుద్ధికి జ్ఞానం వస్తే కానీ ముక్తి లేదు. బ్రహ్మదేవుడు నాలుగు తలకాయలకి జ్ఞానం ఇచ్చిన భగవానుడు నాకు ముక్తికి హేతువైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించుగాక అని అడగాలి. అందుకే ఇక్కడ ముక్తికి హేతువైన స్తోత్రాన్ని మనకు రచించి ఇచ్చారు భగవత్పాదులు వారు. అందుకే తారయ సంసార సాగరత, సంసార సాగరం నుంచి దాటించవయ్యా అనేది ఇక్కడ కోరుతున్నటువంటి ప్రార్థన. ఇక్కడ శమము దమము గురించి శంకరుడి అపరోక్షానుభూతిలో చెప్పిన ఒక వాక్యాన్ని గుర్తు తెచ్చుకుందాం. సదైవ వాసనాత్యాగ శమోయమితి శబ్దిత నిగ్రహో బాహ్యవృత్తీనాం దమయిత్యభిధీయతే. ఇక్కడ ఈ గంభీరమైన అర్థాన్ని స్వీకరించడం చాలా అవసరం. లౌకికంగా అంతరింద్రియ బహిరింద్రియ నిగ్రహం అని చెప్పినప్పటికీ అవంటే ఏమిటో స్వరూపాన్ని చెప్తున్నాడు. మనస్సులో వాసనారూపంగా ఉండకూడదండి. కొంతమంది బాహ్యంగా చాలా నిగ్రహించుకుంటారు, కానీ మనస్సులో మాత్రం అవి వాసనల రూపంలో ఉంటాయి. ఆ వాసనలను త్యజించడమే శమము అన్నారు. అంతఃకరణంలో వాసనారూపమైనటువంటి విషయములు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలివేయడమే శమము. ఇక బాహ్య వృత్తినాం, బాహ్య వృత్తులు అంటే ఇంద్రియముల యొక్క బాహ్యమైన వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని నిగ్రహించిన దమము. ఈ దమము శమము ఇయ్యవయ్యా అని పరమేశ్వరుని ఎందుకు అడిగారు? అది మనం కదా తెచ్చుకోవాలి అంటే మనం తెచ్చుకోవాలన్నా ఈశ్వరానుగ్రహం ఉండవలసినదే. ఈశ్వరానుగ్రహం లేనిది సాధన కూడా జరగదు. సిద్ధి ఒక్కటే ఈశ్వరానుగ్రహం కాదు, సాధన కూడా ఈశ్వరానుగ్రహమే. అది సాధనలో కూడా భగవంతుని అనుగ్రహం కావాలండి. ఈ విషయాన్నే మనకి పురాణాదుల్లో ఒక అంశాన్ని ప్రస్తావన చేస్తారు చర్చలో వ్యాసదేవుడే. భగవద్ అనుగ్రహం లేనిది భక్తి లేదు, భక్తి లేనిది భగవద్ అనుగ్రహం లేదయ్యా అన్నాడు. ఇది చాలా చిక్కు కదండి. మరి భక్తి లేనిది భగవద్ అనుగ్రహం లేదన్నారంటే మనం అర్థం చేసుకోగలం, కానీ అనుగ్రహం లేనిది భక్తి లేదంటున్నారు కదా అంటే నిజమే చెప్పేది. ఎందుకంటే భగవద్ అనుగ్రహం కాస్తో కూస్తో ఉంటేనే భక్తి పెరుగు భక్తి కలుగుతుంది. ఆ భక్తిని పెంచుకుంటూ వెళుతూ ఉంటే భగవద్ అనుగ్రహం దొరుకుతూ ఉంటుంది అన్నారు ఇక్కడ. అందుకే భగవద్ అనుగ్రహం అర్థించాలి. అర్థించడంలో విశేషం ఏంటంటే, నా ప్రయత్నం నేను చేస్తాను స్వామి, నీ అనుగ్రహం లేనిది ఈ ప్రయత్నంలో సఫలీకృతులను కాలేనని అక్కడి నుంచే అహంకార రాహిత్యం చూపిస్తున్నారు. అంటే సాధనాపరమైన అహంకారం కూడా కూడదు అని చెప్పడం దీనిలో ఉన్నటువంటి ఉద్దేశం. కానీ నేను నిగ్రహించాను, నేను సాధించాను. ఒక ఆయన అన్నట్టు నేను కోపాన్ని ఎంత నిగ్రహించానో సుమా అన్నాడు. అవునా అండి అన్నాడు. ఏం సందేహమా అన్నాడు. నిజమేనండి సందేహం అంటే ఏం మాత్రం తెలియదా అని కోపగించుకున్నట్టు అలా ఉంటుందండి ఇక్కడ. కనుక సాధనారూపమైన అహంకారం కూడా కష్టమండి. అందుకే సాధకులైనటువంటి వాళ్ళు అనుక్షణం అహంకారం పట్ల అప్రమత్తంగా ఉండాలి. అది ఏ రూపంలో మింగుతుందో తెలియదు. గురువుగారు నేను అహంకారాన్ని జయించానండి అన్నాడు. అదో అహంకారం నాయన అన్నట్టు గురువుగారు. కానీ అహంకారం చాలా ప్రమాదకారి. అందుకే ఆయనకే భారం అప్పచెప్తూ నీ ప్రయత్నం నువ్వు చేయాలి, ప్రయత్నం మానేయమని కాదు. అంటే ప్రయత్న దశలో కూడా ఈశ్వర స్పృహ, ఈశ్వరాశ్రయం అంత అవసరం అనే మాట ఇక్కడ భగవత్పాదులు వారు చెప్తున్నారు. ఇక్కడ తర్వాత శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. విశేషంగా పరమాత్మ యొక్క పాదపద్మాలను ఆశ్రయించాలి. ఈ వినయంతో, ఈ శమముతో, ఈ దమముతో భూతదయ కలిగిన చిత్తవృత్తి ఏదైతుందో ఆ చిత్తవృత్తిని ఏం చేయాలి? చిత్తాన్ని శుద్ధి చేసుకున్నావు, మంచిదే. శుద్ధమైన చిత్తాన్ని ఏం చేయాలి?
ఏం చేయాలి? కొందరు అంటుంటారు నేను చాలా మంచివాడిని. మంచివాడు అయితే ఏం కావాలయ్యా? అటువంటి చిత్తం ఏం చేయాలంటే ఈశ్వర పాదపద్మాలను ఆశ్రయించాలి అన్నారు ఇక్కడ. ఎటువంటిది ఆ పాదపద్మం ఒక్కసారి ధ్యానించు అన్నారు. ఎటువంటి పాదమది? దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయ ఖేదచ్చిదే వందే. వందే అంటే వందనము చేస్తున్నాను, నమస్కరిస్తున్నాను అని అర్థం ఇక్కడ. వందనము అన్నప్పుడు త్రికరణ శుద్ధిగా చేసేటువంటి నమస్కారాన్ని మనం వందనము అనాలి. త్రికరణాలతో నేను నమస్కరిస్తున్నాను. ఎవరికి? స్వామి యొక్క పాదపద్మాల యందు వందనం ఇది. ఎటువంటి పాదపద్మాలు అంటే పద్మానికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే ఒకటి సౌకుమార్యం, సౌందర్యం. ఆ రెండు స్వామి పాదపద్మాల్లో కనబడుతూనే ఉన్నాయి. పరమ సుకుమారమైనటువంటివి, పరమ సుందరములైనవి. అంతేకాదు పద్మాల్లో మకరందం ఉంటుంది, తేనె. రెండవది పరిమళం ఉంటుంది. ఈ పరిమళమే పద్మానికి భోగాన్ని ఇస్తున్నది ఇక్కడ. ఒక్కసారి పువ్వును మనం దగ్గర పెట్టుకుంటాం, వాసనను ఆస్వాదిస్తాం. అంటే కుసుమాన్ని మనం వాసనా రూపంలో భోగిస్తున్నాం, అనుభవిస్తున్నాం ఇక్కడ. అలాగే స్వామి పాద పద్మాలకి ఒక మకరందం ఉన్నది, ఒకనొక పరిమళము ఉన్నది. మకరందం ఏమిటి అంటే సాధారణంగా పద్మాల్లో మకరందం వాటికి తెలుస్తాయి, తేనెటీగలకి వాటికి. కానీ మహా అయితే మకరందం ఎంత ఉంటుంది? ఓ బిందు రూపంలో ఉండవచ్చు, బిందువుల రూపంలో ఉండొచ్చు. కానీ మా స్వామి పాదపద్మాల్లో ఒక ప్రవాహ రూపంలో ఉందయ్యా మకరందం అన్నాడు. ఏమిటా మకరందం అంటే దివ్యధుని మకరందే. దివ్యధుని, దివ్యధుని అంటే దేవతా ప్రవాహం, దివ్యమైన ప్రవాహం. దివ్య ప్రవాహం అంటే గంగా. స్వామి పాదపద్మముల యందు గంగా అనబడే ప్రవాహం ఉంది కదా, అదే మకరందం అన్నారు ఇక్కడ. అంటే స్వామి పాదపద్మాల నుంచే గంగ పుట్టింది. గంగ జనించిన పాదం కదా విష్ణు పాదం అంటేనే విష్ణు పాదోద్భవ గంగ, ఆయన పాదపద్మాల నుంచి పుట్టింది. కానీ పద్మంలో మకరందంలాగా స్వామి పాదపద్మంలో గంగ అనబడే మకరందం ఉందయ్యా అన్నాడు. ఈ చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఆ పాదపద్మాలను ఆశ్రయించగానే సమస్త పాపనాశనం జరుగుతుంది. గంగ అంటేనే పాపనాశనకారిణి, పుణ్యప్రదాయిని. ఆ రెండు పాదపద్మాలను ఆశ్రయించడం చేతన జరుగుతున్నాయి. అది గంగా ప్రవాహం ఉన్నది. అందుకే అది గంగ జనించిన పాదమని మనం ఎల్లవెళ్ళలు స్తుతిస్తూ ఉంటాం. ఈ పాదమే కదా ఇలా ఎల్ల కొలిచినది, ఈ పాదమే కదా ఇలా గగన గంగ పుట్టినది అంటారు అన్నమాచార్యుల వారు. ఆ గంగా నది పుట్టినటువంటి పాదం అది. ఇక పరిమళం ఏమిటయ్యా అంటే ఆ పరిమళం ఆస్వాదించగానే ఒక మైమరపు మనకు కలుగుతుంది. మైమరపు అంటే శరీరాన్ని కూడా మరిచిపోయేటంత ఆనందం. ప్రపంచాన్ని శరీరాన్ని కూడా మరిచిపోయే ఒక ఆనందం ఒకటి ఉందిట. అది నిజమైన ఆనందం. ఆ ఆనందం లభిస్తే మైమరపు వస్తుంది. అసలు మైమరపే కావాలండి, కానీ దేహాత్మ భ్రాంతి వల్ల మైమరపు రావట్లేదు. దేహం నేననే భావమే పట్టు కూర్చుంది. ఆ దేహం నేననే భావం పోయేటంత మైమరపు కావాలి. ఆ మైమరపు దీన్ని మించిన ఆనందం ఒకటి వచ్చినప్పుడు కదా మైమరపు వస్తుంది. ఆ ఆనందం ఏంటంటే అసలైన ఆనందం. ఇంద్రియాలతో పొందే ఆనందములు మృగతృష్ణ ఆనందములు అని ఇందాకే చెప్పుకున్న ఆభాస ఆనందములు, వాడికి జడానందం అంటారు. కానీ భగవత్పాద పద్మాలను ఆశ్రయించడం వల్ల కలిగే ఆనందం చిదానందం.
ఆ ఎటువంటి చిదానందం అంటే అది శాశ్వతం కనుక సచ్చిదానందం. ఆ సచ్చిదానందం అనేటువంటి అనుభవయోగ్యమైనటువంటి పరిమళం ఆ పాదపద్మాల్లో ఉన్నది. కానీ పాపహరణ శక్తి కలిగిన పుణ్యప్రదాయన గంగ ఆ పాదపద్మంలో మకరందం వలె భాసిస్తున్నది. సచ్చిదానందం అనేటువంటి అనుభవయోగ్యమైన పరిమళం ఉన్నది. అలాంటి శ్రీపతి పదార విందే లక్ష్మీపతి అయినటువంటి నారాయణుని పాదపద్మములు. ఈ చెప్పడంలో విశేషం అంటే లక్ష్మీదేవి ఎప్పుడు పద్మాశ్రిత, ఆవిడ పేరే పద్మ, పద్మమునందే ఉంటుంది. కానీ మా మహాలక్ష్మి విష్ణు పాదపద్మాలనే ఆశ్రయించుకున్నది. అంతేకాదు, విష్ణు పాదపద్మాలను ఆశ్రయిస్తే లక్ష్మి మనల్ని అనుగ్రహిస్తుంది. అంటే సర్వసంపదల స్వరూపిణి లక్ష్మి ఆయన పాదపద్మాల వద్ద ఉంది గనక పాదపద్మాలను ఆశ్రయించిన వాడికి లక్ష్మి లభిస్తుంది అని ఉద్దేశం. భగవత్పాదుల వారు లక్ష్మీ స్తుతి కూడా చేశారు. అది వైష్ణవ సిద్ధాంతంలో లక్ష్మిని ఆశ్రయించాలి కదా. అందుకే ఇక్కడ అద్వైతపరంగా ఉపనిషత్పరమైనటువంటి వైష్ణవ స్థితిలో భగవత్పాదులు వారు చెప్తున్నది మహాలక్ష్మి స్తుతి కూడా చేశారు ఆయన. ఎక్కడ చేశారంటే కనకధారా స్తుతి రూపంలో మనకు అందించారు. అక్కడ మీరు గమనించండి, ప్రతి శ్లోకంలో ప్రతి శ్లోకంలో ఇంటికి వెళ్ళి కావాలంటే కనకధార స్తోత్రం పరిశీలించండి. ప్రతి శ్లోకంలో భగవత్పాదులు వారు విష్ణు స్మరణ లేకుండా ఒక్క శ్లోకం లేదు. ఇది గమనించవలసిన అందమైన అంశం. కనకధార స్తోత్రం గురించి చెప్పాలి అంటే కేవలం భావపరమైన సౌందర్యం మాత్రమే కాదు, అందులో ఉపాసనాపరమైన మర్మం ఉంది. దశమహావిద్యల్లో కమలాత్మికా విద్య అని ఏదైతే ఉన్నదో ఆ కమలాత్మికా విద్య రహస్యములు కనకధార స్తోత్రంలో ఉన్నాయి. కనుకనే ఆ కనకధార స్తోత్ర పారాయణ చేస్తే ఆ కమలాత్మికా విద్య ఉపాసన ఫలములైన సంపదలని లభిస్తున్నాయి. ఆ కమలాత్మిక మంత్ర విద్యను అందులో నిక్షిప్తం చేసి భగవత్పాదుల వారు తన ఆరవ ఏట పఠనం చేశారు అంటే ఆరవ ఏట తనంత తానుగా ఒక మహావిద్యా మర్మము అందులో నిక్షిప్తం చేశారు అంటే శంకరుల వ్యక్తిత్వాన్ని ఏమని అంటామో ఆలోచించండి ఇక్కడ.